Please welcome sir. ఈ కార్యక్రమానికి
జిల్లా కాదు, ఆంధ్రాలో కూడా 7 జిల్లాలు ప్లస్
లేదండి, నేను కూడా ఈక్వల్గా కష్టపడుతున్నాను.
మన ఖమ్మం పార్లమెంట్, భద్రాద్రి పార్లమెంట్కి వచ్చి
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు గౌరవులు ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రధాన తుమ్మల నాగేశ్వరరావు గారిని, ఎమ్మెల్యే గారిని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని
నామపమశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వద బృహస్పతే బుధోదాస్తాన పుంజప్తకం హస ఘాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి. ఆత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. దేవీం వాచమజనయంత రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువస్పతిః ధ్రువంత ఇంద్రస్యాశ్లిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ సుముహూర్తే సావధాన సులగ్నే సాణాం ఏ గ్రహాః అత్యంతనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
Direct food processing chief engineer కోరుచున్నాము.
ఈరోజు
చేయాలనుకున్న పని లోకల్ టీమ్స్ డిప్లాయ్ చేసి, అదేవిధంగా ఇక్కడ సిటీ చుట్టుపక్కల కూడా లేవు, అన్ని వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. బైట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీని రిప్రజెంటేటివ్స్ని నేను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. సార్, వీళ్ళు 10 acres తీసుకుంటున్నారు సార్ మన ఫుడ్ పార్క్లో. ఆక్వా ప్రాసెసింగ్ ఫెసిలిటీ ఇక్కడ పెడదామని 50 crores ఇన్వెస్ట్మెంట్తో చేద్దాం అనుకుంటున్నారు sir. Can I quickly please sir?
సార్, మేడం రండి.
ఈ జిల్లా అతి చైతన్యవంతమైన జిల్లా. ఏ రంగంలో చూసుకున్నా, రాజకీయ రంగంలో చూసుకున్నా, వ్యవసాయ రంగంలో చూసుకున్నా, పారిశ్రామిక రంగంలో చూసుకున్నా, మరి ఉద్యోగరీత్యా కూడా ఈ జిల్లా, ఈ ఖమ్మం జిల్లాకు ఒక పేరుంది. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, మరి ఇప్పుడున్న మన తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని రీత్యా ముందుకు పోవాలనే ఆలోచన దృక్పథం ఉన్న జిల్లా ఈ ఖమ్మం జిల్లా. ప్రత్యేకంగా సత్తుపల్లికి ఒక పేరుంది. ఆనాడు మరి కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి గారు జలగం వెంగళరావు గారు, దాని తదుపరి మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంతానికి సేవలు అందిస్తూ అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన రోడ్లే కానీ, భవనాలే కానీ, కనీస సౌకర్యాలు, మంచినీటి సదుపాయమే కానీ, వారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి సాగునీరు అందియాలని వారు చేసిన ఆలోచనలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మేము ఇంతకుముందు మా ఎండి గారు చెప్పినట్టు ఇక్కడ ఫుడ్ పార్క్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ మెగా ఫుడ్ పార్కు సంబంధించి బుగ్గపాడు గ్రామంలో పెట్టినాం. ఆ రోజు ఆలోచన చేసినాం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాలు జరిగితే, దాని తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం, ఎంత ప్రయత్నం చేసినా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం, మరి మాకు అవకాశం దొరికింది, ఇప్పటికైనా మీరు చేయాలని మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పట్టుబడి వదలని భట్టి విక్రమార్కుడులా మాకు రోజు పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం, ఈరోజు కూడా మరొక రూల్ కట్ట పట్టుకొని నిలబడ్డాడు మా వెనకాల. పొద్దున 8 గంటల నుంచి నేను హెలికాప్టర్ తీసుకునే వరకు కూడా 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ కొట్టింది. అంటే ఆయన పని సంకల్పన గురించి మీకు చెప్తా ఉన్నాం. మా సోదరిమణి స్థానిక శాసనసభ్యురాలు రాగమయి గారు కూడా అనేక సందర్భాల్లో ఈ విషయం ప్రస్తావన చేయటం, ఇక్కడ ఎట్లన్నా ఈ ఫుడ్ పార్క్ ప్రాసెసింగ్కి సంబంధించి ఏవైతే యూనిట్స్ రావాలనో దాని గురించి ఒక సమిష్టి ఆలోచన చేయాలి, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని మా డిపార్ట్మెంట్ వారిని వారు కోరిన వెంటనే అనేక సందర్భాల్లో మా అధికారులు అనేక మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ స్థిరపడ్డ అనేక మంది పరిశ్రమలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా సంప్రదించడం, మరి దీని విషయంలో కూడా ఇప్పుడే ఒక 7-8 మందికి సంబంధించి ఇక్కడికి వచ్చిన పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఈ ప్రాంతవాసుల తరఫున, ఈ జిల్లా వాసులందరి తరఫున వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
పెద్దలు, నాకు ఈ ప్రభుత్వంలో ఇష్టమైన మంత్రి, పరిశ్రమలు, IT అనుభవం కలిగినటువంటి వ్యక్తి. రాత్రి నిన్న ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఆయన ప్రాంతంలో ఉండటం మూలాన మారుమూల ప్రాంతం మంతిని, అది పివి నరసింహారావు గారి నియోజకవర్గం, ఆడ నాన్నగారు శ్రీపాదరావు గారితో పనిచేసే అవకాశం నాకు ఉండేది ఆ రోజుల్లో కూడా. ఈరోజు ఆయన గారు ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇండస్ట్రీస్లో మనకి ఎక్కువ యూనిట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి ఆయిల్ ఫామ్ కానీ, జామ కానీ, కొబ్బరి కానీ, పపాయి కానీ, అరటి కానీ ఇటువంటి పంటలకి ఇది నిలయమైనటువంటి ప్రాంతం. ఆ పంటలు పాడైపోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనేది ఈ పార్క్ యొక్క లక్ష్యం. దానివల్ల ఇక్కడ నాకు తెలిసి 202 ఎకరాలు ఉంది. విష్ణు గారికి, మల్సూర్ గారికి చెప్పేది దాన్ని మొత్తంగా మీరు తీసుకొని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఇప్పుడు నిర్మాణం చేసినటువంటి ఏ రకంగా ఉపయోగపడతాయి, రైతులకి వాళ్ళు పండించినటువంటి పంట నష్టపోకుండా మీరు ఎక్కువ ఏ రకంగా కొబ్బరి కావచ్చు, లేకపోతే కోకో కావచ్చు, ఇప్పుడు ఒక్కకి కూడా రైతులు ముందుకొచ్చారు. ఈ పంటల యొక్క ఫలితాలు వాల్యూ యాడెడ్ చేసి దానికి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా ఇక్కడే మీరు ప్రాసెస్ చేస్తే 10 రూపాయలు వచ్చే రైతుకి 20 రూపాయలు వస్తుందని నా ఆశ. అందుకని అటువంటి యూనిట్స్ని విష్ణు గారు, మల్సూర్ గారు, ఆయన industries commissioner industries, MD IDC, మా జగ్గన్న గారి భార్య నిర్మలక్క గారు కూడా ఇప్పుడు చైర్మన్ అయింది. కాబట్టి దయచేసి ఇండస్ట్రీ డిపార్ట్మెంటు శ్రీపాదరావు గారి తనయుడిగా, రైతు పక్షపాతిగా ఈనాడు శ్రీధర్ బాబు గారిని ఈ ప్రాంతానికి తీసుకొస్తే ఆయన దగ్గరికి వచ్చి అనేక మంది పారిశ్రామికవేత్తల ద్వారా ఈ బుగ్గపాడు మెగా ఫుడ్ పార్కులో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగం జరుగుద్దని ఆశతోటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వదిలేస్తే మళ్ళీ నాకు మధ్యలో అవకాశం వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ పునఃప్రారంభించాం. అప్పుడు మళ్ళీ శాంక్షన్ చేసి సుమారు 100 కోట్లు నాకు తెలిసి నాబార్డు నుంచి తీసుకొచ్చి ఈ స్ట్రక్చర్స్ అన్నీ పూర్తి చేశాం. భవిష్యత్తులో ఇంకా ఎన్ని కావాలన్నా కూడా శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ మెగా ఫుడ్ పార్క్ కావాల్సినటువంటి అన్ని వసతులు సమకూర్చే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఇక నా గురించి కానీ నేను చేసిన పనుల గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కరెక్ట్గా 5 గంటలకి బయలుదేరితేనే వెళ్ళగలుగుతాడు. అందుకనే దయచేసి ఏమనుకోవద్దు, మళ్ళీ ఒక్కసారి తీసుకొచ్చి 3 రోజులు ఈ ప్రాంతంలోనే దింపుతాను. కాబట్టి.